ఇక వీళ్ళిద్దరు ఒప్పందం బెయిల్ కోసం అయితే నిన్నటికి నిన్న మేడ్చల్ ఎమ్మెల్యే స్పష్టంగా చెప్పాను మేము బీజేపీ గెలిపిస్తాం బీజేపీ గెలుస్తుంది మల్కాజ్గిరిలా ఇంకా కూడా కేటీఆర్కు మరి సో ఉందా లేదా ఇవాళ మాట్లాడుకుంటా అసలు అప్పటికప్పుడు ఉన్న పరంగా నిజంగానే బీజేపీతో వీళ్ళకి వైరం ఉంటే మల్లారెడ్డిని పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేయాలి బహిరంగంగా ప్రజల ముందు బీజేపీ అభ్యర్థిని అలయ్ బలయ్ చేసుకొని ఆయనే గెలుస్తాడని ఆయనకు సహకరిస్తుంటే ఆయన ఆయన అసెంబ్లీ నియోజకవర్గం ఉన్న ప్రాంతంలో మేడ్చల్ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోకపోను ఈరోజు కేటీఆర్ సమర్థించడం దేనికి సూచన నేను మొదటి నుంచి చెప్పిన ఐదు పార్లమెంటు నియోజకవర్గాలను తాకట్టు పెట్టినరు బీజేపీకి బీఆర్ఎస్ఓళ్ళని పోయినసారి నేను ఎంపీగా నిలబడ్డప్పుడు మల్కాజ్గిరిలో ముప్పై ఒక్క సమావేశాలు పెట్టింది కేటీఆర్ నన్ను ఓడించాలని ఇలా ఇప్పటి వరకు ఒక్కటి పెట్టిండు కార్యకర్తల సమావేశం అని చెప్పి పెట్టి ఆర్ఎల్ఆర్ను పిలిచి నీకు పైస ఇచ్చేది లేదు నీకు ఏమైనా అమ్ముకో అని చెప్పాడు ఇన్ని వేల కోట్లు దోసుకున్నావు బూత్ కన్నా ఆర్ఎల్ఆర్కి ఇవ్వాలి కదా అంటే నువ్వు ఎన్నికలు చేయకు వదిలేసాయి ఈటల రాజేందర్ గెలవాలి ఎక్కడన్నా ఈ మొత్తం ఎన్నికల పర్యటన మొదలైనాక ఈటల రాజేందర్కు వ్యతిరేకంగా ఎక్కడైనా కేటీఆర్ మాట్లాడిండా కేటీఆర్ కేసీఆర్కు వ్యతిరేకంగా ఈటల రాజేందర్ ఎక్కడైనా మాట్లాడిండా నిన్న నా మీద సవాల్ విసురుతున్నాడు నువ్వు భూములు అమ్మకుండా రైతులకు రుణమాఫీ చేయని భూములను అమ్మకుంటా రుణమాఫీ చేయి బుక్కడి బో పెట్టకుండా పిల్లల్ని అంబోత్తులాక తయారు చేయి ఏందే రాజేందర్ ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇన్ని వేలెకరాలు కేసీఆర్ కేటీఆర్ అమ్మినప్పుడు ఎప్పుడన్నా ఈ భూములు అమ్మొద్దని ఎప్పుడన్నా ఈటల రాజేందర్ మాట్లాడిండా హైదరాబాద్ చుట్టుముట్టూతా విలువైన వేలాది ఎకరాల భూములను అమ్ముకోవడం ఆక్రమించుకున్నప్పుడు రాజందరికీ ఏ రోజు కూడా ఈ భూములు గుర్తురాలే నేను ప్రజలకు మంచి చేద్దాము ఏదేమైనా సరే మాకు అధికారం ఇచ్చిందే రైతు రుణమాఫీ చేయడానికి ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మేము కంకణబద్ధులమై కమిట్మెంట్తో మేము మాట్లాడుతుంటే అరే అయినా కష్టపడుతుండు కదా చేస్తా ఉంటుంది కదా చేయని అనాల్చి హత్య చేస్తావు నువ్వు భూములు అంతవా అంటే ఎవరికి మద్దతు పలుకుతున్నాడు ఈటల రాజేందరు అంటే చేయొద్దా రైతులకు రుణమాఫీ చేయొద్దా భూములు మీరే అమ్ముకుంటారా మీరే గుచ్చుకుంటారా మీరే ఆక్రమించుకుంటారా దేవుడి భూములు ఆక్రమించుకున్నా నీ మీద ఆయన అన్నాడు ఇప్పటివరకు చర్యలు తీసుకోలే కేసీఆర్ ధరణితోని ఎకరాలు ఆక్రమించుకున్నాడని రాయందర్ అన్నాడు ఆయన దాని మీద ఏం జోలి చెప్తలేడు ఢిల్లీకి ఫిర్యాదు చేస్తలేడు అందుకే నేను కేసీఆర్ను సూటిగా డిమాండ్ చేస్తున్నా మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజందర్ను గెలిపించడానికి మీ మేడ్చల్ ఎమ్మెల్యే బహిరంగంగానే మాట్లాడిండు గెలుస్తున్నాడని అభినందించిండు అభినందించుండు తక్షణమే మీ మేడ్చల్ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోండి బీజేపీతో మీకు చీకటి ఒప్పందం లేకపోతే లేకపోతే తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ ఒప్పందం బయటపడ్డది అమాయకంగానో అత్యుత్సాహంగానో మేడ్చల్ ఎమ్మెల్యే ఉన్నది ఉన్నట్టు చెప్పిండు కుండ వలగొట్టిండు ఇక కేసీఆర్ కేటీఆర్ గుండువాళ్ల ఓటుడే మిగిలింది తెలంగాణ సమాజంలో ఇంత స్పష్టంగా ఎన్నికలు దగ్గరకు వస్తుంటే మీ ఎమ్మెల్యే బీజేపీ అభ్యర్థిని నువ్వు గెలుస్తున్నావు అని అభినందించి అల్లైబల్లై చేసుకుంటే షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా కనీసం వివరణ కూడా అడగకుండా ఆయన బీజేపీని ఓడిస్తా అని రంకెలేస్తున్నాడు ఆయన మైబినగర్ వైండి అంటే టిక్ టిం టేనే రెండు సార్లు கரంట్ వైయంట ఎంట సే తింటా 10 నిమిషాల 15 నిమిషాల తింటం తిండి సేమ్ ఇట్లాన హౌల మాటలు మాట్లాడి సూర్యపేటల వై పార్తావిస్ల ప్రెస్ మీట్ వెళ్ళినప్పుడు கரంట్ వైయంది నేను మా అధికారాలతో వాళ్ళకి అధికారికంగా కనెక్షనే లే సార్ వాళ్ళు జనరేటర్ మీద ఉన్నారు ఆ పోటైన జనరేటర్ల కట్ ఆ పెట్టినట్లోనే ఆగింది సార్ అని మా అధికారలు చెప్పాను మరు క్షణం నేను విచారణ ఆదేశించినా సూర్యాపేట అట్ల కరెంటు పోయిందని అడిగితే అసలు దాని కరెంటు కనెక్షన్ లేదని చెప్పారంటే ఒక్క పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్న కేసీఆర్కి ఇంత అసహనమైంది అబద్దాలు ఎందుకు ఏం కొట్టుకుపోయింది ఏం మునిగిపోయింది ఏం అధికారం లేకపోతే సస్తమా